హలో అందరికీ, welcome to our channel. నేను మీ Kota pravallika. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఇంట్లోనే సింపుల్ అండ్ ఈజీగా డాబా స్టైల్లో పన్నీర్ బటర్ మసాలా కర్రీ అయితే నేను చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా అండ్ యమ్మీగా ఉంటుంది. ఇది ఆ పులావ్, ఆ చపాతీ, ఆ రోటీకి దేనికైనా సరే సూటబుల్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రండి చూపించేస్తా. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసి రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక స్పూన్ వరకు షాజీరా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఇలా వేగుతుంటే రెండు ఇంచులు అల్లం ముక్కని ఇలా సన్నగా కట్ చేసి దీంట్లోకి యాడ్ చేసుకొని, అలాగే ఒక నాలుగు ఉల్లిపాయల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకున్నాను. అంటే మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి నేనైతే ఒక త్రీ మెంబర్స్కి సరిపోయే విధంగా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికైతే నాలుగు ఉల్లిపాయలు, నాలుగు టమాటోస్ అయితే సరిపోతాయి. ఇలాగా పొడుగ్గా కట్ చేసుకున్న టమాటోస్ కూడా ఒక నాలుగుని దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇలా మంచిగా ఒకటికి రెండు సార్లు కలిపేసి జస్ట్ ఇది కలర్ చేంజ్ అయ్యి ముక్క మెత్తబడితే చాలు, మనకి ఎక్కువ ప్రాసెస్ కూడా పట్టదనమాట. దీంట్లోకి ఒక పది బాదం పప్పు, పది జీడిపప్పు వేసేసి మంచిగా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చెప్పాను కదా, ముక్క మెత్తబడేంత వరకు కుక్ అయితే చాలు. ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిచ్చేసుకొని మూత తీసాను. చూస్తున్నారు కదా, లైట్గా కలర్ చేంజ్ అయ్యి ముక్క అంతా కూడా చక్కగా మెత్తబడింది. ఇప్పుడు దీంట్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసేసి మంచిగా కలిపేశాను. ఇప్పుడు దీంట్లోకి కొన్ని స్పైసెస్ కూడా యాడ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటవే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్పూను దాకా మసాలా కారపొడిని అయితే యాడ్ చేశాను. అంటే నార్మల్గా వాడే కారం కాకుండా మసాలా కారం అయితే వాడుతున్నాను. ఒక స్పూను, స్పూనున్నర వరకు కారాన్ని యాడ్ చేసి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసి మంచిగా కలిపేసుకోండి. ముక్కలన్నిటికీ కూడా కారం పసుపు పట్టించేసి ఇది మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మెత్తటి పేస్ట్లా పట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి ఇంకో one and half tablespoon వరకు ఆయిల్ యాడ్ చేసి ఒక పెద్ద క్యూబ్ వరకు బటర్ని కూడా యాడ్ చేసి బటర్ అంతా మెల్ట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసి అది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసి మొత్తం బటర్ అంతా ఆనియన్స్కి పట్టే విధంగా కలిపెట్టేసి ఒకటికి రెండు సార్లు మంచిగా మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు మంచి రోస్ట్గా వేయించేసుకుంటే చాలండి. ఇది మొత్తం కూడా కలర్ చేంజ్ అయిపోవాలి పూర్తిగా. ఇప్పుడైతే మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము. టూ మినిట్స్ అయితే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆనియన్స్ అన్నీ చూసారా, చక్కగా గోల్డ్ కలర్లో మగ్గిపోయి ఉంటాయి. ఇదంతా కూడా ఇలా వేగుతూ ఉండగా ఇందాక మనం మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని మొత్తం దీంట్లోకి యాడ్ చేసి మిక్సీ జార్లో లైట్గా పేస్ట్ అనేది ఉంటుంది, దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వరకు యాడ్ చేసి షేక్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా వాటర్ పోసి షేక్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి వేసిన పేస్ట్ అంతా కూడా చక్కగా గరిటతో కలుపుతూ మొత్తం బటర్ అంతా కూడా ఈ పేస్ట్కి పట్టే విధంగా కలుపుతూనే ఉండండి. ఇది నాన్ స్టిక్ బాండీ కాబట్టి అడుగు అయితే అంటదు. నార్మల్ బాండీ అయితే ఖచ్చితంగా అడుగు అంటుతుంది. డెఫినెట్లీ మీరు యూస్ చేస్తే కనుక నాన్ స్టిక్ బాండీ అయితే యూస్ చేయండి. అప్పుడు కర్రీ కూడా మనకి వేగటానికి టైం పట్టింది కాబట్టి అడుగు అంటుకోకుండా చక్కగా అయితే కర్రీ టేస్టీగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఒక వంద గ్రాముల వరకు పన్నీర్, ఫ్రెష్ పన్నీర్ని తీసుకొని క్యూబ్స్ లాగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడరు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon kasuri methi ఉండేది కదా, డ్రై కసూరి మేతిని మిక్సీ పట్టి వన్ టేబుల్ స్పూన్ దాకా వేసి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీంట్లో కలిసే విధంగా నీట్గా కలిపేసుకోండి. కసూరి మేతి చాలా మంచిదండి, హెల్త్కి మంచిది. ప్రతి కర్రీస్ కూడా ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్కి ఖచ్చితంగా అది వేస్తే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అయ్యి చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అనేది మారిపోతుంది, పూర్తిగా చేంజ్ అయిపోతుంది కర్రీ. రెగ్యులర్గా చేసే కర్రీస్లా కాకుండా చాలా డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్న వాటర్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసి ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేసుకోండి. ఈ వాటర్ అంతా కూడా పేస్ట్లో కలిసే విధంగా నీట్గా కలిపేసేసుకోండి. ఇలా కలుపుతూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా కుక్ చేసుకోండి. సగం వరకు అయితే ప్రాసెస్ అయితే అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. వీడియో లాస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూస్తూనే ఉండండి. ఇలా మొత్తం కూడా నీట్గా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఎగ్జాక్ట్గా ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. ఎలా అంటే ఆయిల్ మొత్తం పైకి తేలి ఇలా బబుల్స్ వస్తే మన paneer butter masala curry ready అయిపోయినట్టే. చూడండి, చూస్తానికి ఎంత యమ్మీగా, ఎంత సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకున్నామో. దీంట్లోకి ఒక one and half tablespoon వరకు మనమైతే షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక వంద గ్రాముల వరకు ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని యాడ్ చేసేసి గరిటెతో కలిపేసుకోండి. ఫ్రెష్ క్రీము, షుగర్ మొత్తం కూడా పన్నీర్కి అటు గ్రేవీకి పట్టే విధంగా నీట్గా కలిపేసుకుంటే కలరు చేంజ్ అయ్యిద్ది, టేస్ట్ కూడా టూ గుడ్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా గరిటెతో కలిపేసుకొని ఇంకో టూ మినిట్స్ పాటు కుక్ చేసేసుకుంటే మన బటర్ పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, లుక్ కానీ ఆ స్మెల్ అయితే నేను తయారు చేస్తున్నాను కాబట్టి ఆ స్మెల్ అయితే నేను ఆస్వాదిస్తున్నాను. మీరు కూడా డెఫినెట్ ట్రై చేయండి, మీరు కూడా ఆస్వాదించండి. ఇలా టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీస్తే స్మెల్ అయితే పీక్స్ ఉంది, చాలా బాగుందనమాట స్మెల్. ఆ స్మెల్కే ఎప్పుడెప్పుడు తినాలా అనుకుంటున్నాను. లాస్ట్న ఒక హాఫ్ క్యూబ్ వరకు బటర్ని యాడ్ చేసేసి మొత్తంగా ఇలా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే మీరు దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. పులావ్ చెప్పాను కదా, చపాతీ ఆ రోటీ దేంట్లోకైనా కాంబినేషన్ బాగుండే పన్నీర్ బటర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా డాబా స్టైల్లో. నా రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి టేస్టీ రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు ఈరోజు recipe paneer butter masala curry. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye, see you there.